హలో అండి, ఇవాళ ఉగాది క్లీనింగ్ అయితే చేశానండి. ఉగాదికి మొత్తం అన్ని శుభ్రాలు చేసేసాను. శుభ్రాలు చేసిన తర్వాత దీపం అయితే పెట్టుకున్నానండి. మొత్తం ఉదయం అయితే మొదలెడితే ఇప్పటికి అయ్యిందండి పని. పండగ అయితే చేశాను. చేసినా మళ్ళీ మామూలుగా దుమ్ము అయితే వచ్చిందండి ఇల్లంతానే. ఈ ప్లేస్లో బీరువా అయితే ఉండేదండి, బీరువా తీసేసామండి. పిల్లలకు కావాల్సినవి ఇక్కడ పెట్టుకుంటారండి. పిల్లలు ఎక్కడ వస్తువు అక్కడైతే తీసి తీసిన వస్తువు తీసినట్టుగా పెట్టేసుకుంటారండి. అక్కడ ఇక్కడ చల్లాచెదరైతే చేయరు. ఇల్లు అయితే నీట్గా ఉంచుతారు పిల్లలైతే. నేను ఎంత పని చేసుకున్నా కూడా నాకు ఏమీ అనిపించదండి, ఎందుకంటే ఎక్కడ తీసుకున్న వస్తువు అక్కడ పెట్టేసుకుంటారు. పిల్లలు కూడా నీట్గానే ఉంటారండి. బయటికి గట్రా వెళ్ళి తొక్కేయడం గట్రా అలాంటివి ఏమీ చేయరు పిల్లలు. టీవీ అయితే రిపేర్కి వెళ్ళిందండి. టీవీ ప్లేస్ ఖాళీగా ఉంది. మనం ఎంత పని చేసుకున్నా పిల్లలు నీట్గా ఉంటే అండి మనకి ఎంత అలసట అనే అలసట అనేది అనిపించదు. మనం చేసిందల్లా పాడు చేశారంటే మటుకు మనం చేయలేమండి. ఆ విషయంలో అయితే మా పిల్లల్ని అయితే నేను మెచ్చుకుంటాను. నేను ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలో అక్కడే పెట్టుకుంటారండి. బుక్స్ తీసుకుని బుక్స్ నీట్గా సర్దేసుకుంటారు. వాచీలు గట్రా పెట్టుకున్నా తీసి మళ్ళీ దీంట్లో పెట్టేసుకుంటారండి. వాళ్ళకి ఏమైనా స్కూల్కి కావాల్సిన ఐటమ్స్ ఏమైనా ఉంటే బాక్స్లో పెట్టేసుకుంటారు. అంతేగాని అసలు ఆ చెత్త అయితే చేసుకోరండి. వాళ్ళు నాకన్నా నీట్గా ఉంటారండి. తుడుచుకున్న టవల్స్ గట్రా మంచాల మీద వేయడం అలాంటి అలవాట్లు కూడా నేను చిన్నప్పటి నుంచి కూడా నేర్పానండి. ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలో ఎలా ఉండాలనేది నేర్పాను. తుడుచుకున్న టవల్స్ గట్రా అన్నీ తుడుచుకుంటారు, ఆరబెట్టేసుకుంటారు బయటికి వెళ్ళి. అంతేగానండి మొత్తం ఏదైతే చిరాకైతే చేయరు. ఫ్రిడ్జ్ గట్రా అన్నీ క్లీన్ చేసానండి మొత్తం. ఇవాళ ఉదయం మొదలెడితే ఇప్పటికి అయ్యిందండి. ఇవన్నీ అయితే తోమేసుకున్నానండి. మొత్తం డబ్బాలన్నీ తోమేశాను. ఇవన్నీ వంటకు సంబంధించినవి అండి. స్టీల్ ఎక్కువ వాడతానండి, అందుకని మా ఇంట్లో మొత్తం స్టీలే ఉంటుంది. ఇదిగోనండి మొత్తం అంతా స్టీల్ సామానం తప్పించి ఇత్తడి గట్రా ఉండదు. ఇత్తడి సామాన్లు అయితే నేను తోముకోవాలనేసి మొత్తం స్టీల్ సామానమే పెట్టారండి మా అమ్మగారు అయితే. ఇవన్నీ రోజుకి వంట చేసుకుని కూడా స్టీలే వాడతాను నేను.
మొత్తం ఇదంతా క్లీన్ చేసానండి, ఇంకెక్కడ ఏది కూడా లేదు. స్టీల్తోనే మెరిసిపోతుందండి మా వంటగది అంతానే. ఇదిగోండి కింద కూడా స్టీలే, మొత్తం కుక్కర్లు గట్రా అన్నీ స్టీలేనండి. పనంతా అయిపోయిన తర్వాత చిన్న దీపం అయితే పెట్టేసుకున్నానండి దేవుడికి. పువ్వులు గట్టా లేవు, మొత్తం అన్నీ రేపు తెప్పించుకోవాలి. మనకు దీపమే ప్రధానం కనుక రెండు అక్షంతలు వేసి దండం పెట్టేసుకున్నానండి. వాషింగ్ మిషన్ కూడా వేసేసాను, బట్టలు కూడా అయిపోయినాయండి. ఏ రోజు బట్టలు ఆ రోజు వేసుకుంటానండి నేను, బట్టలు గట్రా ఏది ఉంచను. ఉదయం సాయంత్రం అయిపోయిన బట్టలు వెంటనే వేసుకుంటాను. సాయంత్రం పూట రోజు ఈ టైంకి అయితే వేసేస్తానండి. అంతేనండి, మొత్తం అన్నీ అయితే క్లీన్ చేస్తాను, ఏది లేదు. ఎక్కడైతే చెత్త అయితే ఉంచుకోనండి నేను. ఏదైనా వేస్ట్ ఉంటే కనుక ఎప్పటికప్పుడు పడేసుకుంటాను. ఫ్రిడ్జ్ కూడా మొత్తం క్లీన్ చేస్తానండి. ఫ్రిడ్జ్లో కూడా నేను ఎక్కువ ఐటమ్స్ ఏం పెట్టనండి, పాలు పెరుగు అటువంటివి పెడతాను. ఇందులో మట్టికి దేవుడి పువ్వులు, తమలపాకులు, బెల్లం అటువంటి మట్టికి ఆరలో పెట్టుకుంటానండి. ఇంకా మిగతా ఏంటంటే ఇంకా ఆకుకూరలు, కాయగూరలు అంటే ఎక్కువగా పెట్టనండి ఏది కూడా. ఫ్రిడ్జ్లో పెట్టిన పిల్లలకి పెట్టను ఎక్కువగాని, వేడివేడిగా వండేయడం పెట్టేయడం అంతే అండి. కొత్తిమీర, కరివేపాకు అలాంటివి మాత్రమే ఉంటాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవిని. అవన్నీ ఎక్కువ రోజులు నిల్వ పెట్టనండి, ఒక వారానికి మాత్రమే. పైన కూడా ఏమి ఉండవండి. పిండిలో అయితే పెడతాను, మన పిండి ఎక్కువ పిండిలో అయితే ఎక్కువ వాడం కనుక పిండి ఐటమ్ అయితే పైన పెడతానండి. అంతేనండి, మొత్తం పని అయితే అయిపోయింది. పని అంతా అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర ఒక దీపం పెట్టుకుంటే మనం చేసిన పని అంతా అలసట అయితే పోద్దండి, మనసు అయితే ప్రశాంతంగా అయిపోద్ది. ఇంట్లో ఎప్పుడు అలా దీపం వెలుగుతూ ఉంటే బాగుంటుందండి. తులసి మొక్కలు మొన్న చిన్నవి వేసాను కదండి, ఇప్పటికైతే అంత అయినాయి. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.